గౌరవ రాచకొండ commissioner police Shri G Sudheer Babu IPS ఆదేశాల మేరకు రానున్న సంక్రాంతి పండుగను దృష్టిలో ఉంచుకుని దొంగతనాల నివారణకై సలహాలు మరియు సూచనలతో కూడిన ఫ్లెక్సీ వాయిస్ రికార్డర్ ఆటోను ఈ రోజు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ నందు గౌరవ ఎసిపి శ్రీ చక్రపాణి మల్కాజిగిరి ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ఆటో ఘట్కేసర్ పట్టణ మరియు పరిసర ప్రాంత గ్రామాల యందు సంచరించి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు దొంగతనాల నివారణపై అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలోని ఘట్కేసర్ సిఐ పరశురాం, డిఐ శ్రీనివాస్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
రాచకొండ పోలీసు వారి విజ్ఞప్తి వినండి. మీరు ఊరికి వెళ్లే సమయంలో వీలైనంత మేరకు ఇంటిలో విలువైన వస్తువులు, నగదు పెట్టకండి. వాటిని బ్యాంకు లాకర్లో లేదా భద్రంగా ఉన్న చోట దాచుకోవడం ఉత్తమం. ఇంటి ముందు తలుపులకు సెంటర్ లాక్ వేయండి. బయట గొల్లెం మాత్రం పెట్టకండి. ఇంటి తలుపుల ముందు.